Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం సర్వం కోల్పోయి ఉప్పెన లాంటి ఉద్యమం చేసిన తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చే సంక్షేమ ఫలాలు ఇవ్వాలని తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ చైర్మన్ జిలుకర రవికుమార్ డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమంలో కీలకమైన భూమిగా పోషించిన జేఏసీలకు గత ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం అనేక మంది అమరులవుతున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులంతా కలిసి జేఏసీగా ఏర్పడి మిలియన్ మార్చ్, చలో అసెంబ్లీ, సకల జనుల సమ్మె ఇలా అనేక రకాలుగా ఉద్యమంలో కీలకంగా పనిచేశామన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే క్రైస్తవులకు ప్రత్యేక చట్టం వస్తుందని, ప్రత్యేక నిధులు వస్తాయని ఆశించామన్నారు. ఉమ్మడి 10 జిల్లాలకు చెందిన 2200 మంది క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులకు ఎలాంటి నిబంధనలు లేకుండా ఉద్యమకారులకు కేటాయించే విధంగా 250 గజాల స్థలం నిర్మాణం కోసం 9 లక్షలు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
నమస్కారాలు తెలియజేస్తూ తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ
చేయండి, మాట్లాడుతున్నారు మళ్ళా.
తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ తెలంగాణ ఉద్యమంలో ఓ కీలకమైన తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం, తెలంగాణ రాష్ట్రం కోసము అనేక మంది అమరులైతున్న సమయంలో మేము సైతమని ఒక తెలంగాణ క్రిస్టియన్ జేఏసీగా ఏర్పడి ఉమ్మడి 10 జిల్లాల నుంచి అనేక మంది ఒక గుంపుగా ఏర్పాటు చేయబడి మిలియన్ మార్చ్ కానీ, సహాయ నిరాకరణ కానీ, సకల జన సమ్మె, చెలో అసెంబ్లీ, సంసద్ యాత్ర, సడక్ బంద్, సకల జనుల జన కార్యం చేస్తూ అనేకమైన కార్యక్రమాలు, అంటే అనేకమైన కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి చివరిగా సకల జనభేరితో ఈ ఉద్యమాన్ని కొనసాగింపబడి చేసి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టము ఉంటుందని, మా క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన నిధి ఏర్పడుతుందనే ఉద్దేశంతోనే అసలు మా క్రైస్తవులకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏమీ లేకుండా ఉన్న సమయంలో ఒక బలమైన ఉద్యమంగా తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ముందుకు సాగింది. అంటే ఇన్ని పోరాటాలు చేసిన తర్వాత ఈ 10 సంవత్సరములలో గత ప్రభుత్వము ఈ క్రైస్తవుల క్రిస్టియన్ జేఏసీ కానీ, ఈ పోరాటం చేసిన ఏ జేఏసీ కానీ ఏమీ చేయలేదని అందరూ ఎరుగుదుము.
అంటే ఎందు నిమిత్తం జరిగిందో మనకి తెలియదు, కానీ అసలు జేఏసీ లేదని అన్నాడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు. జేఏసీ లేకుంటే తెలంగాణనే లేదు. ప్రతి హృదయాన్ని తట్టింది జేఏసీ. ప్రతి హృదయాన్ని లేపి జై తెలంగాణ అనిపించిందంటే తెలంగాణలో ధూమ్ధాం కార్యక్రమాలు, తెలంగాణలోని జేఏసీ కార్యక్రమాలు, వంట వార్పు అనేకమైన గూడాలను ప్రతి హృదయాన్ని తట్టి లేపింది జేఏసీ. అలాంటి జేఏసీలో క్రిస్టియన్ జేఏసీ కూడా ఇన్వాల్వ్మెంట్ అయి మరి అనేకమైన పోరాటాలు చేసిన క్రిస్టియన్ జేఏసీని వాళ్ళు ఇంకా తేరుకోలే. అరే మేము ఓడిపోయినామా, మా ప్రభుత్వం పోయిందా, మేము ఇన్ని సంక్షేమ పథకాలు చేసినాము మాయతోని, ఈ మాయ మాటలతో చేసిన ఈ సంక్షేమ పథకాలు ఉన్నా కూడా మేము ఓడిపోయినామా అని ఇంకా ఉన్న వాళ్ళు షాక్ తోనే ఉన్నారు, షాకులో ఉన్నారు ఈ 2 నెలల నుంచి. అంటే డిసెంబర్ 7న ప్రభుత్వం ఒక ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుండి ఇప్పటి వరకు అంటే ఈ 65 రోజులు ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మాజీ మంత్రులు గాని, మాజీ ఎమ్మెల్యేలు గాని, మాజీ కార్యకర్తలు గాని వాళ్ళందరూ కూడా ఇంకా షాకులే ఉన్నారు. నిజమేనా ఇది, నిజమేనా అని ఒకరొకరు గిచ్చుకొని చూసుకుంటున్నారు. ఎందుకంటే దేవునికి నచ్చని కార్యక్రమంలో ఒక్కొక్కసారి మానవుడు చేయలేకపోతుండొచ్చు, కానీ మేము ప్రార్థన చేసినాము, ప్రభువా ఈ ప్రభుత్వం మాకొద్దని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఆ ప్రభుత్వాన్ని లేకుండా చేసి congress ప్రభుత్వానికి మరి పట్టం కట్టినట్టుగా మనం చూస్తుంటాం. ఈ పట్టం కట్టిన ప్రభుత్వానికి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం క్రిస్టియన్ జేఏసీ గారు. ఈ congress ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మరి గతంలోనైతే మేము ఉద్యమం చేసినాం, అనేకమైన ఉద్యమంలో ఇన్వాల్వ్మెంట్ అయినాం. ఆ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు మేము ఏమి పొందలేకుండా సర్వం కోల్పోయి తెలంగాణ కోసం మేము ఉప్పెన లాంటి ఉద్యమంలో ఇన్వాల్వ్మెంట్ అయినాము. ఆ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. కానీ మరి మీరైతే ఆ సెప్టెంబర్ 17న ఆ తుక్కుగూడ సభలో మీరు ప్రకటన చేశారు, ఉద్యమకారులకు ఈ 250 గజాల స్థలంతో పాటు ఇంటి నిర్మాణము, వారికి ప్రతి నెల పెన్షన్ ఇస్తారని మీరు మాట ఇచ్చారు. ఆ మాటను మా క్రిస్టియన్ జేఏసీలో కూడా నిలబెట్టుకోవాలని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి క్రిస్టియన్ జేఏసీ తరఫున విజ్ఞాపన చేస్తున్నాం. మేము అలసిపోయినాం సార్, 10 సంవత్సరాలు మేము మీ యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేస్తున్నాం. ఈ రెండు మనవులైతే మాకు మీ బడ్జెట్ లో ఏర్పాటు చేస్తారని, లేకపోతే మీ ప్రభుత్వంలో మాకు కూడా ఏర్పాటు చేసి మా అందరికీ న్యాయం చేస్తారని మేము విశ్వసిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా మరి క్రిస్టియన్స్ ద్వారా జరుగుతున్న సువార్త పరిచర్యలు కానీ, మరి ఆయా చర్చిల సందర్భంగా కూడా ఎలాంటి గొడవలు లేకుండా మీరు ప్రభుత్వాన్ని చర్య తీసుకోవాలని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, ప్రత్యేకంగా నిన్నటి దినమున కామారెడ్డి జిల్లాలో మరి చివరికి ఆ ప్రభుత్వమే మాయమైపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఈ సమయంలో ఎవరైతే ఈ తెలంగాణలో పోరాటాన్ని గమనించి, ఈ ఆత్మ బలిదానాలు గమనించి, ఈ అమరులైతున్న విద్యార్థులను గమనించి, ఈ తెలంగాణ ప్రాంతం అంతా రక్త అర్పణం గమనించిన మరి కేంద్రంలో ఉన్న congress ప్రభుత్వంలో ఉన్న యూపీఏ చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గమనించి, ఇంతమంది చనిపోతున్నారు ఈ తెలంగాణ కోసమని ఏదో విధంగా ఆమె 2004లో ప్రకటన చేసింది కరీంనగర్లో, మీ తెలంగాణ మీకు ఇస్తానని. ఆ 2004లో ప్రకటన చేసిన ప్రకటన 2014 మరి ఫిబ్రవరి 18, ఫిబ్రవరి 20న ఇది అమలు చేయడము మనం చూస్తూ ఉంటున్నాం.
కూర్చో బాస్.
అంటే వాళ్ళు ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నది. ఆ ఇచ్చిన మాటను నెరవేర్చుకొని 2014.